అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగల్లో C I B Narasimhamurthy, S I Appalaraju Addateegala వారాంతపు సంత సందర్భంగా స్థానిక ఎంపీడీఓ ఆవరణలో సిఐ సంత దుకాణదారులతో మరియు ప్రజలతో మాట్లాడుతూ గంజాయి రవాణాని, వాడకాన్ని నిర్మూలించాలని, అలాగే దానివల్ల కలిగిన దుష్పరిణామాలను తెలియజేశారు. అదేవిధంగా యువత మద్యం సేవించి వాహనాలు నడిపే ప్రమాదాలకు గురి అవుతున్నారని, కావున మద్యం సేవించి వాహనాలు నడపకూడదని సూచించారు.
గంజాయి అనేది పండించడం కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఆ తర్వాత ఈ అమ్మడం కానీ ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మనది ఏంటంటే వీటన్నిటితో పాటుగా మన ఏజెన్సీలో ఉండే పిల్లలందరూ కూడా ఈ గంజాయికి అలవాటు పడిపోయి, ఈ మత్తుకు అలవాటు పడిపోయి దాని నుంచి అనారోగ్య సమస్యలు కొనుక్కు తెచ్చుకోవడం, అలాగే ఏమైనా కేసులు ఎదుర్కొంటే కనుక వాళ్ళ భవిష్యత్తు అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయికి సంబంధించినటువంటి దానిలో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు. మీకు గంజాయికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, ఎవరైనా పండిస్తున్నారని కానీ, లేకపోతే ఎవరైనా ఇక్కడి నుంచి వేరే చోట ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ, లేకపోతే ఎవరైనా వేరే చోట వాళ్ళకి అమ్ముతున్నారని కానీ, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే కనుక ఇమీడియట్ గా మనకి పోలీసుకు సంబంధించి మా వాళ్ళకి చెప్తే కనుక మేము మీ ఎవరి పేర్లు కూడా బయట పెట్టము. బయట పెట్టకుండా వాళ్ళకి సంబంధించి వాళ్ళని పట్టుకుని వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీ పిల్లలందరూ గంజాయి తాగి ఏమైనా మత్తులోకి వెళ్ళిపోయి వాళ్ళు నేరాల్లో ఇరుక్కుని అనారోగ్యంగా పాలైపోయారు అనుకోండి, మరి అందరూ సంతోషంగా ఉంటారా? ఉండం కదా. అలా ఎవరి పిల్లలైనా ఒకటే కదా. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ జరగకపోవచ్చు, ట్రాన్స్పోర్ట్ అయ్యి వేరే చోటకి ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళ జీవితాలైనా సరే నాశనం అయిపోతాయి కదా. దీనికి సంబంధించి మనకి ఎన్డీపీఎస్ అనే చాలా కఠినమైనటువంటి చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా కూడా పది సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు ఈ ఈ చట్టం ప్రకారం శిక్ష విధిస్తారు. ఎవరైనా సరే పండించినా కావచ్చు, లేకపోతే తీసుకున్నా, తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసినా, ఏదైనా సరే ఈ చట్టం ప్రకారం చాలా కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయికి సంబంధించినటువంటి విషయాల్లోకి ఎవరు తలదూర్చకూడదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక ఇమీడియట్ గా పోలీసు వారికి తెలియపరచాలి. అదేవిధంగా మనకి ఇంకొకటి ఏంటంటే సైబర్ కు సంబంధించినటువంటి నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే ఐడియా ఉందా మీ అందరికీ? సైబర్ క్రైమ్స్ అంటే అంటే ఇప్పుడు మనకి మీ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, బ్యాంక్ అకౌంట్ ఉన్నది మీకు అన్ని కూడా మీ బ్యాంక్ అకౌంట్ కి మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. ఒకప్పుడు దొంగతనం చేయాలనుకోండి, ఏ విధంగా చేసేవారు? మన ఇంటికి మనం ఇది తలుపులు వేస్తున్నాయి అనుకోండి, ఇంట్లోకి వచ్చి మనం లేని టైం చూసి వాడు కాపు కాసి మన ఇంట్లోకి వచ్చి మనం ఎక్కడ పెట్టుకున్న డబ్బుల్ని దొంగతనం చేసుకుని తీసుకెళ్లేవాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? ఇప్పుడు ఏంటి, మన అకౌంట్ లో డైరెక్ట్ గా వాడు హ్యాక్ చేసే చేసి డైరెక్ట్ గా అకౌంట్ నుంచి తీసుకెళ్లిపోతున్నాడు. ఓకేనా? మీ ఫోన్ కి ఏదైనా సరే ఒక లింక్ వస్తుంది, లింక్ వచ్చి ఏమంటే ఈ లింక్ క్లిక్ చేయండి అంటాడు. లేదనుకోండి మీ అకౌంట్ కి సంబంధించి ఇచ్చి మీకు లోన్ వచ్చిందండి, మీరు కనుక మీరు ఒక ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు పే చేస్తే మీకు మళ్ళీ ఒక ఒక లక్ష రూపాయలు లోన్ ఇస్తానని చెప్పి చెప్పి ఒక లింక్ మీకు లింక్ పంపించామండి, దాన్ని క్లిక్ చేసి మీ మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయండి అని అంటాడు. అవన్నీ కూడా ఫేక్ సంబంధించినటువంటి ఫేక్ లోన్ యాప్స్ అవన్నీ కూడా అవి చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి దానివల్ల. కాబట్టి ఎవరు కూడా ఏదైనా అన్నోన్ పర్సన్ నుంచి ఏదైనా లింక్ వచ్చి అది క్లిక్ చేయమంటే మీరు క్లిక్ చేయకూడదు. అలాగే ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ చెప్పమన్నారు అనుకోండి, ఒక్కొక్కరు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏమంటే మీ ఆధార్ కార్డుకి ఫోన్కి లింక్ అవ్వలేదండి, మీకు ఓటీపీ పంపిస్తున్నాం అది చెప్తే కనుక వెంటనే లింక్ అయిపోద్దండి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఆగిపోద్దండి అంటారు. ఓకేనా? ఈ విధంగా ఎవరు కాల్ చేసిన అన్నోన్ నెంబర్ నుంచి మీరు వాళ్ళకి ఎటువంటి ఓటీపీ చెప్పకూడదు, ఎటువంటి లింక్స్ క్లిక్ చేయకూడదు, మీకు సంబంధించినటువంటి డేటా ఏది కూడా వాళ్ళకి చెప్పకూడదు. మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, మీరు ఇమీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్కి వెళ్ళి ఏమంటే మనం మాకు ఈ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చి ఈ విధంగా అడిగారు, మీ బ్యాంక్ నుంచి మీరు ఏమైనా అడిగారా అని అడిగితే వాళ్ళు మీకు కన్ఫర్మేషన్ చెప్తారు. లేదనుకోండి ఏదైనా డౌట్ ఉంటే కనుక మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఏమంటే ఫలానా నెంబర్ నుంచి మాకు ఫోన్ ఇచ్చి ఈ విధంగా ఓటీపీ అడుగుతున్నారండి, లేదంటే ఇవాళ లింక్స్ పంపిస్తున్నారని అంటే కనుక దాని మీద మేము ఎంక్వైరీ చేసి దాని మీద చేస్తాం. కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ విషయంలో చాలా మంది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమ్మా ఒక పక్కనే మనకి తర్వాత మనకి ఇంకొకటి వచ్చేసి ట్రాఫిక్ అవేర్నెస్ ఒకటి. మనకి మీరందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఈ రోజు ఉంది మంగళవారం అడ్డతీగల సంతకు వస్తున్నారు. మీరందరూ ఎలా వస్తున్నారు? ఏదో జీప్లోనో ఆటోలోనో ఇంకొక దానిలోనో వస్తున్నారు. ఓకేనా? అంతా సవ్యంగా ఉండి మనం క్షేమంగా చేరినంత వరకు పర్వాలేదు. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, ఆ వాళ్ళ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, లేకపోతే ఇన్సూ సీ బుక్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా, పొల్యూషన్ ఉందా, ఇవన్నీ కూడా మీరు కూడా చెక్ చేసుకోవాలి. ఆటో పరిమితికి మించి మీరు ఎక్కడానికి లేదు. అందులో ఆటో ఉంటుంది, దానికి ఒక ఐదుగురుకో ఆరుగురికో వాళ్ళు ఇస్తారు, దాని అంతే తప్ప అంతకు మించి ఎక్కి మళ్ళీ ఆటో ఒక అరగంట వరకు ఉండదు, మళ్ళీ ఒక గంట వరకు అలా ఉండదు. కాబట్టి ఏదో రకంగా వెనకాల ముందు పైన కూర్చుందామని చెప్పి అట్లాగే చేశారనుకోండి, ఒక అరగంట వెయిట్ చేయడం వల్ల.